ధర్మ జిజ్ఞాసులకు శుభాశీసులు. యూట్యూబ్ మాధ్యమంగా వీక్షిస్తున్నారు, చాలా ఆనందం. కర్తవ్య బోధన 10 మందికి తెలియజేయటం అనేది సనాతన ధర్మం యొక్క ఉద్దేశం. శ్రావణమాసం యొక్క మాహత్యాన్ని ఈరోజు మీకు వర్ణించి చెప్తాను. ఇది 5వ తారీఖు ఆగస్టు 5, 2024 నుండి ప్రారంభమవుతుంది. సాధారణంగా ఈ శ్రావణమాసం అనేటటువంటిది చాలా ఉత్కృష్టమని, కార్తీక మాసానికి మాఘమాసానికి ఎంత ప్రాధాన్యత అయితే మనం ఇస్తామో ఈ శ్రావణ మాసానికి అంత ప్రాధాన్యత. శ్రావణ మాసం అంటే శ్రవణ నక్షత్రయుక్త పూర్ణిమ ఏ రోజైతే ఉంటుందో కాబట్టి దీన్ని శ్రావణం అన్నారు. శ్రవణ నక్షత్రం విష్ణుమూర్తికి అత్యంత ప్రియమైనటువంటిది. ఇక ఈ శ్రవణ నక్షత్రంలో వచ్చేటటువంటి పూర్ణిమను శ్రావణ మాసంగా మనం తెలుసుకున్నాం కనుక అనుష్ఠాన విషయాన్ని మనం గ్రహించాలి. మనకు తెలిసిందంతా లక్ష్మీదేవి శ్రావణ మాసం అనగానే అందరూ లక్ష్మీ ఉపాసన చేస్తారు. ఈ శ్రావణ మాసంలో వచ్చేటటువంటి పండగలు చాలా ఉత్కృష్టమైనటువంటి. వరలక్ష్మీ వ్రతం ఒకటి ఉన్నది. మహిళలు చాలా హడావుడి చేస్తారు దీనికి. ఆ వరలక్ష్మీ వ్రతాన్ని గురించి నేను ప్రత్యేకంగా వీడియో చేస్తాను. ఈరోజు ఈ మాసం యొక్క వైభవం అంటే ఏం చేయాలి? ఈ మాసాన్ని వ్రతమాసం అని అంటారు. దీంట్లో ప్రతిరోజు ఏదో ఒక విధమైనటువంటి విశేష దేవార్చన ఉంటుంది. ఇంకొక విషయం ఏమిటంటే శ్రావణమాసము అమావాస్య సోమవతి అమావాస్యతో ముగుస్తుంది. ఇది అంటే ఈ సోమావతి అమావాస్యతో ముగుస్తుంది కనుక ఆ సోమావతి అమావాస్య నాడు ఏం చేయాలో తర్వాత వీడియోలో చెప్తాను నేను. ఇక్కడ గృహ నిర్మాణం చేసినట్లయితే ఈ శ్రావణ మాసంలో చాలా ఉత్కృష్టమైన ఫలితాలు, లక్ష్మీ తాండవిస్తుంది వారి ఇంట్లో. మాఘమాసం అనేటటువంటిది ఆదివారాలకు శ్రేష్టమైనటువంటి, కార్తీక మాసం అనేటటువంటిది సోమవారాలకు శ్రేష్టమంటారు. అలాగే మార్గశిర మాసం అనేటటువంటిది లక్ష్మీవారంతో శ్రేష్టమంటారు. ఇక శ్రావణ మాసంలో విశేషంగా 3 వారాలని చెప్తారు. ఒకటి మంగళవారం. ఈ మంగళవారము అనేటటువంటిది గౌరీదేవిని ఆరాధన చేస్తారు. ఎవరు? నూతన దంపతులు ఉంటారు కదండి. ఈ నూతన దంపతులు అంటే పెళ్ళి ఎప్పుడైనప్పటికీ వారికి వచ్చేటటువంటి మొట్టమొదటి మాసం శ్రావణ మాసం అనుకోండి. ఈ మంగళ గౌరీ వ్రతాలు చేస్తారు. అంటే మంగళ గౌరీని ఆరాధన చేస్తారు. కలశ ప్రతిష్ఠ చేసి లేదా ఓ పసుపుతో గౌరమ్మను చేసి ఆరాధిస్తుంటారు దంపతులు ఇద్దరు కూడా. ఏమిటయ్యా దీని ప్రయోజనం అంటే, జన్మ జన్మల్లో కూడా అమంగళం అనేది ఆమెకి జరగదు. అమంగళం అంటే ఏమిటి? వైధవ్యం రాకుండా ఉంటుందని, పసుపు కుంకుమలతో ఆమె వర్ధిల్లుతుందనే ఆశతో జన్మ జన్మలకు కూడా ఇలాంటి పవిత్రమైనటువంటి భావనలు కలిగినటువంటి భర్త నాకు తోడుగా ఉంటాడు అనే ఉద్దేశంతో చేస్తారు ఇది. కనుక నూతనంగా వివాహం, నూతన దంపతులు ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క శ్రావణ మంగళవారాన్ని గౌరీ వ్రతం చేసినట్లయితే వాళ్ళకి మాంగళ్య బలం అనేది నిలబడుతుంది. అర్థమవుతుందా? ఇక శ్రావణ శుక్రవారం గురించి ఇంకా చెప్పనవసరం లేదు. ఈ శ్రావణ శుక్రవారంలో లక్ష్మీ ప్రసన్నత కోసం మనం ఎన్ని చేసినా అది తక్కువే అవుతుంది. ఎన్ని చేసినా తక్కువే అవుతుంది. చూడండి, మనం ఏం చేస్తాము? లక్ష్మీ అష్టోత్తర శతనామావళి కావచ్చు, సహస్రం కావచ్చు, మరి ఏదైనా సరే. కొందరు బంగారు పుష్పాలతో అర్చిస్తారు, కొందరు వెండి పుష్పాలతో అర్చిస్తారు. కానీ అమ్మకు చాలా ఇష్టమైనటువంటిది లక్ష్మీ స్వరూపం అనేది గవ్వ. చూడండి, ఇప్పుడు కూడా నానుల్లో ఉందని, చేతిలో చిల్లి గవ్వ కూడా లేదండి అంటారు. పూర్వము గవ్వ ధనంతో మనకు చలామణి అయ్యేది. కానీ ఆ గవ్వ లక్ష్మీ స్వరూపము.
క్షీర సముద్రములో నుంచి వచ్చినటువంటివి. సముద్ర రాజ తనయం అంటాం కదా మనం. అమ్మవారితో పాటు పుట్టినటువంటివి దక్షిణామూర్తి శంఖమైతేనేమి, గవ్వలైతేనేమి. ఈ గవ్వలతో అమ్మవారిని అష్టోత్తర శతనామావళి చేయొచ్చు. చాలా ఉత్కృష్టం ఈ యొక్క శ్రావణ మాసంలో చేసేటటువంటి లక్ష్మీ అనుష్ఠానం. సర్వ పాపాలు తొలుగుతాయి, లక్ష్మీ ప్రసన్నత కలుగుతుంది. శ్రావణ శుక్రవారం రోజు కేవలము పూజతో సరిపెట్టుకోకూడదు సుమా. అమ్మవారికి నచ్చినటువంటి దాన ధర్మాలు కూడా చేయాలి, జపం చేయాలి, దానం చేయాలి. ఎందుకంటే దానంతో ఆమె ఎంత ప్రసన్నురాలవుతుందో పూర్వమే చెప్పింది మనకి. అదాన దోషేన భవేద్దరిద్రో అనింది. దానం చేయకపోతే వాడు దరిద్రుడిగా పుడతాడు అని మనం ఇవ్వము, కోరుకుంటాం. ఎలా వస్తుంది? నువ్వు 5 పైసలు ఇస్తే అమ్మ 5 రూపాయలు ఇస్తుంది, దృగుణీకృతంగా నీకు ఇస్తుంది. అప్పుడు వాడిని, ఎందుకంటే దానంతో ప్రసన్నురాలు అవుతుంది ఆమె, పూజలతో ప్రసన్నురాలు కాదు ఆమె. అంతగా ఆమెను ప్రసన్నం చేసుకుంటూ శక్తి కొలది దానం చేసుకుంటారు. అలా అదాన దోషం చేత భవేద్దరిద్రం అంటున్నారు. ఆ దారిద్ర్య కోసం ఏం చేస్తాడు? పాపం చేస్తాడు. పాపం నరకం ప్రయాతి అన్నారు. పాపం చేత నరకంకు వెళతారు. పునర్దరిద్రి, మళ్ళీ దరిద్రుడిగా పుడతారన్న అర్థమవుతుందే? అలా శ్రావణ శుక్రవారాలు అమ్మవారిని ఆరాధిస్తే చాలా ఉత్కృష్టం. అదే కాదు సుమా, నృసింహుణ్ణి ఆరాధించవచ్చు శుక్రవారం రోజు, శ్రావణ శుక్రవారం. ఆంజనేయ స్వామిని ఆరాధించమని చెప్తుంది మనకు శ్రావణ మాస మాహత్యంలో. ఇక శ్రావణ శనివారం ఉంది. ఈ శ్రావణ శనివారము మహావిష్ణువుకి ఎంతో ప్రీతి. ఈ మహావిష్ణువుకి నువ్వు చేసేటటువంటి ఆరాధన ఎలా ఉంటుందంటే, స్వామి అనుగ్రహం. నువ్వు ఇన్ని సంవత్సరాలు చేసింది ఒక ఎత్తు, ఒక్క శ్రావణ శనివారము విష్ణువు యొక్క అనుగ్రహం వారు ఆ పూజ చేస్తారు, విష్ణువు యొక్క ఆరాధన చేస్తారు. కనుక ఇవన్నీ మేము చేయలేమండి, మాకు సమయం లేదండి అనేటటువంటి వారు కూడా ఉంటారు. ఇక్కడ మనకు తెలుసుకున్నటువంటి విషయం ఏమిటంటే, ఏమీ చేయలేనప్పుడు మనకు ధర్మశాస్త్రం చెప్తుంది, ఏమంటుందంటే, జపః పురుష సూక్తస్యాధికం ఫలతో భవేత్ గ్రహయజ్ఞ కోటి హోమ లక్ష హోమో యుతస్థథా కృతః ఫలతి సద్యోత్ర వాంఛితార్థ ఫలప్రద అని మనకు శాస్త్రం చెప్తుంది. అంటే శ్రావణ మాసంలో ఎవరైతే పురుష సూక్తాన్ని పారాయణం చేస్తారు, పురుష సూక్తం యొక్క మాహత్యం అంతా ఇంత కాదండి, అది ఎంతో ఉత్కృష్టమైనటువంటిది. చతుర్వేదాలు పారాయణం చేసినటువంటి పుణ్యం మనకు పురుష సూక్తం. ఆ పురుష సూక్తంతో పుష్పార్చన చెయ్యాలి. ఈ పుష్పార్చన ఎవరైతే పురుష సూక్తంతో పుష్పార్చన చేస్తారో శ్రావణ శనివారం రోజు, లేదండి మేము పూర్తిగా శ్రావణ మాసమంతా కూడా చేస్తామంటారా, ధన్యులు. అంటే అనేకమైన ఉపాయాలు చెప్తున్నారు ఇక్కడ. ఎవరికి ఏది నచ్చితే వారు దాన్ని గ్రహించి ఆచరించవచ్చు. చక్కగా పుష్పాలు తెచ్చుకొని ఆ పుష్పాన్ని ఒక్కొక్కదాన్ని చదువుతూ పురుష సూక్తంలో ఉన్నటువంటి రుక్కులతో స్వామివారికి పుష్పార్చన చేయాలి, ధూపదీప నైవేద్యాలతో. ఇలా చేసినటువంటి వాడికి ఏం చెప్తున్నాడు? కోటి హోమాలు చేసినటువంటి ఫలితం లభిస్తుంది, లక్ష హోమాలు చేసినటువంటి ఫలితం లభిస్తుంది. కోరికలు నెరవేరుతాయి. ఇక్కడ కోరికలు నెరవేరుతాయి అనేటటువంటి మాట చెప్పేదానికి చాలా సిగ్గు వేస్తుంది నాకు. ఎందుకంటే భగవంతుణ్ణి ఆరాధించడం మన కర్తవ్యం, దేబిరించకూడదు. ఇది చూడండి, ఒక చిన్న ఉదాహరణ చెప్తాను నేను. ఒక ముష్టివాడు మీ ఇంటికి వచ్చినాడు అనుకోండి, భవతీ భిక్షాందేహి అని అన్నాడు, లేదా మాతా కవళం అన్నాడు, లేదా స్వామి ఏదైనా ద్రవ్యం ఇవ్వన్నాడు. ఏదో ఒకరోజు వాడికి ఇచ్చినావు, సంతోషంగా వెళ్ళిపోతాడు. మళ్ళీ రెండో రోజు వస్తాడు, భవతీ అంటాడు, ఏమిటయ్యా ఇదంటారు. సరే మూడో రోజు వస్తాడు, ఏదో ఇస్తావు. నాలుగోసారి ఏం చేస్తావు? విసుక్కుంటావా లేదా? ఏమయ్యా నీకు నా కొంపే దొరికిందే, రోజు ఇదే వ్యాపారమా నీకు, వెళ్ళు అని నువ్వు వాణ్ణి గర్తిస్తా కదా. అంటే ఏమిటి, నీ దగ్గరికి వచ్చి ముష్టి అడిగేటటువంటి వాడి మీద నీకు ఎలాగైతే హేయభావం కలుగుతుందో, నిరంతరం గుడికి వెళ్ళి రెండు ప్రదక్షిణాలు చేసి స్వామి నాకు అది నాకు ఇది నాకు ఇది అని నువ్వు రోజు దేవిరిస్తుంటే ఎలా ఉంటుంది? అదేమిటండి ఆయన ఇవ్వటం కదా ఆయన కర్తవ్యం. ఎవరు చెప్పారు ఆయన కర్తవ్యం అని? నీ కర్తవ్యము. పూర్వం ఋషులందరూ కూడా తపోబలం చేసి భగవంతుణ్ణి మెప్పించి వరాలు కోరుకున్నారు. ఇక్కడ ఏం చేయకుండా ఊరికనే తిరిగి మాకు అన్నీ కావాలంటే ఎలా వస్తాయండి?
కదా. అందుకని ఇక్కడ ఏం చేయాలి? నువ్వు మొట్టమొదటిగా నీ కర్తవ్యాన్ని చెయ్యాలి, ఆరాధించాలి. ఆయన కృప కొద్దిగా లభిస్తే చాలండి, నీ జీవితం ఎక్కడికో వెళుతుంది. ఆయన కృప కోసం తప్పించు, ఆయన యొక్క అనుగ్రహం కోసం తప్పించు. పరమాత్మను ఆరాధించాలి అనేటటువంటిది ఈ యొక్క మానవ జన్మ ఎత్తిన దానికి ఇది కర్తవ్యమనే భావంతో నువ్వు ఆరాధించాలి. అంతేకాని ఏదో అర్థించటం కాదు. అదేమండి మంత్రాల్లో ఉన్నాయి కదా, ఇది చేస్తే ఇది చేస్తే ఉంటాయని ఉన్నాయి, కానీ నువ్వు చేస్తేనే ఉంటాయి. అది నీ కర్తవ్యము, నువ్వు చెయ్యి, ఆయన ఇస్తాడు. కనుక అలా పురుష సూక్తంతో అభిమంత్రించినటువంటి పుష్పార్చన చేసినటువంటి వాడి యొక్క ఫలితము అద్భుతంగా చెప్తాను. విష్ణు ధర్మోత్తరం కూడా పురుష సూక్తం గురించి అమోఘంగా చెప్పండి, నేను పూర్వం చెప్పున్నాను మీకు. ఇక మరొక విషయం కూడా చెప్తున్నాడు. ఇప్పుడు నేను వైష్ణవ సంప్రదాయం కలిగినటువంటి వారు చేస్తున్నారు, మరి శైవంకి సంబంధించిన వాడు ఏం చేయాలండి? అదే చెప్తున్నాడు. కుర్యాన్నిక్త వ్రతం యోగీన్ శ్రావణే నియతో నరహం రుద్రాభిషేకం కుర్వీత మాసమాత్రం దినే దినే. ఎంత అద్భుతమైన విషయం అండి ఇది. ఎవరైతే మామూలుగా పగలంతా ఉపవాసం ఉంటారు, రాత్రి ఉపవాసం ఉంటారు. ఇక్కడ ఏం చెప్తాడు? పగలంతా ఉపవాసం ఉండి రాత్రి భోజనం చేయటం అంటే ఏమిటి? సూర్యోదయంతో మొదలై సూర్యాస్తమయం వరకు ఏమీ గ్రహించకుండా సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత చంద్రదర్శనం చేసుకొని అప్పుడు కొంత తింటాం. ఇలా దీన్ని నక్తం అంటారు. ఇక్కడ ఏం చెప్తున్న? కుర్యాన్నక్తం వ్రత యోగిన్, ఆ నక్తవ్రతాన్ని చేస్తూ శ్రావణ మాసంలో ఎవడైతే ప్రతి నిత్యం దినే దినే రుద్రాభిషేకం చేయమన్నాడండి. ఇలా ఈ 30 రోజులు అంటే పాడ్యము నుండి మొదలై అమావాస్య వరకు ఇలా రుద్రాభిషేకం చేసి నక్తంతో ఈశ్వరుణ్ణి ఆరాధించినట్లయితే నువ్వు కోరుకున్నటువంటి ఫలితాలన్నీ కూడా లభిస్తాయి. నువ్వు చేయటమే నీ వంతు, ఆయన ఇవ్వాల్సిన ఇస్తాడు నీకు. సుఖమే కదండి నువ్వు అర్థించేది. అది ధన రూపేణా, పుత్ర రూపేణా, వ్యాపార రూపం, ఏ రూపమైనా సరే దాని ముఖ్య ఉద్దేశమేమిటి? సుఖము. ఆ సుఖాన్ని అందించేటటువంటి వాడు, నీకు శుభకరుడైనటువంటి వాడు, మంగళప్రదుడైనటువంటి వాడిని శివార్చన చేస్తారు. కనుక వైష్ణవారాధన గురించి, శైవారాధన గురించి శ్రావణ మాసంలో ఏం చేయాలో నేను మీకు వివరించాను. ఇక లేదండి మేము అమ్మవారిని నమ్ముకున్నాము మహాలక్ష్మిని అని అనుకుంటే ప్రతి రోజు కూడా ప్రాతకాలం లేచి స్నానం చేసుకుని ఉదయము సాయంత్రము లక్ష్మీకి సంబంధించినటువంటివి చేయండి. ఏమిటవి? లక్ష్మీ కవచం, అద్భుతమైనటువంటి కవచం. బ్రహ్మదేవుడు స్వయంగా శుకమహర్షికి ఇచ్చిన. నాకు ఫోన్ చేసేవాడికి అనేక మందికి నేను ఇచ్చే సలహా అదే. ఎందుకంటే ఈ యుగంలో నువ్వు ఏదైనా చేయగలిగినటువంటిది ఏదైనా ఉందంటే అది కేవలం లక్ష్మీ యొక్క కవచం. దాని ద్వారా నువ్వు అనేకమైనటువంటి గ్రహబాధలు తొలగిపోతాయి. ఏదైనా గ్రహ సంబంధమైనటువంటి దుష్ఫలితాలంటే వాటిని హరింపజేస్తుంది. పుత్ర సంతానం లేనటువంటి వాడికి పుత్ర సంతానం కలిగిస్తుంది. వ్యాపారంలో ఉన్నతి కావాల్సినటువంటి వాడికి వ్యాపార ఉన్నతి, వ్యవహారంలో ఉన్నతి వస్తున్నది. లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఉత్కృష్టమైనటువంటి చెయ్యాలండి. ప్రతి మాసం చేసావు, ఈ మాసం శ్రావణ మాసం అంతా కూడా ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం ఒక దీక్షగా నువ్వు చేసినావు అనుకో లక్ష్మీ కవచం, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి పూర్వం చెప్పినా నేను, ఒక్క రోజులో చదివితే 100 సార్లు ఎవరు లక్ష్మీ అష్టోత్తర శతనామం చేస్తుంటారో కుబేర యవ భూతలే అని చెప్పున్నాను నేను. కుబేరుతో సమానమైనటువంటి సంపద వస్తుందని అదాది చేయొచ్చు శ్రావణ మాసంలో. ఇక ఒక్కొక్క రోజు విశేషమైనటువంటి అర్చనలు ఉన్నాయి. విధియ రోజు వాసుదేవుణ్ణి ఆరాధిస్తారు. పగలంటా ఉపవాసం ఉండి రాత్రి చంద్రుణ్ణి, అంటే ఇక్కడ ఏం చెప్పాడు, విధి నాడు చంద్రుడు కనపటం అనేది చాలా అరుదు, మహాత్ములకు కనిపిస్తుంది. ఆ విధి రోజు సూర్యాస్తమైపోయిన తర్వాత చంద్రుడికి అర్ఘ్యాన్నిచ్చి, ఏది శుక్లపక్ష విధి నాడు శ్రావణ మాసంలో వాసుదేవుణ్ణి ఆరాధించి చంద్రార్ఘ్యాన్ని ఇచ్చి నమస్కారం చేసినటువంటి వాడి జన్మ ధన్యమని చెప్తుంది. ఇక చవితి ఉంది. ఈ చవితి అనేటటువంటిది చాలా ఉత్కృష్టమైనది. మహాగణపతికి దుర్వాగణపతికి దుర్వములతో పూజిస్తారు. అష్టోత్తర శతనామావళి చదువుతూ దుర్వాలను స్వామివారికి సమర్పిస్తారు. కార్యసిద్ధి మహాగణపతి స్తోత్రంతో ఆరాధిస్తారు. శ్రావణ మాసం చవితి రోజు సర్వ విఘ్నాలు తొలగిపోతాయి. అట్లా ఒక్కొక్క తిథికి విశేషమైనటువంటి. ఇక శ్రావణ శుద్ధ పంచమి మహాద్భుతమైనటువంటిది నాగపంచమి. దాని గురించి నేను ప్రత్యేకంగా వీడియో చేస్తాను, చూడండి. కనుక ఈ శ్రావణ మాసం మొత్తం కూడా సంక్షిప్తంగా చెప్పాను నీకు. చాలా ఉన్నాయి ఇవి. ఇవన్నీ ఈ యుగంలో చేయటం అనేది అసాధ్యమైనవి. ఎందుకంటే ఇది రోగభూయిష్టమైనటువంటిది, ధనకాంక్ష అయినటువంటి యుగం ఇది. ఈ యుగంలో అందరికీ కూడా ధనం మీద మక్కువ ప్రేమ ఉంటుంది. ధనం ధనం ధనం. కనుక ధనయోగం యుగం ఇది.
శాస్త్రంలో చెప్పిన అనేకమైనటువంటి అంశాలను చేయటం కష్టం, చేయలేరు. దేహం సహకరించదు, మన మనసంతా కూడా అల్లకల్లోలం అయిపోయి ఉంది. అలాంటిది ఏకాగ్రత కుదరదు. కనుక ఏవైతే చేయగలరో అవి మాత్రమే మీకు నేను ఇక్కడ ప్రస్తావన చేసిన. కనుక ఈ శ్రావణ మాసంలో ముఖ్యమైనటువంటి విషయాలు వచ్చేటప్పుడు వాటి గురించి ముందే మీకు తెలిపి అనుష్ఠానం మీ చేత చేపిస్తాను అనటం కూడా నా అహంకారం అవుతుందండి. చెప్పటం నా ధర్మం, దాని మార్గం చూపిస్తున్నాను. ఈశ్వరేచ్ఛ చేసుకున్నారా శుభాలు కలుగుతాయి. కనుక భగవంతు పట్ల ప్రీతిని ప్రదర్శించండి. ఈ ప్రపంచంలో శాశ్వతమైన పదార్థం అదే భగవత్ పదార్థం, మిగతా అన్ని అశాశ్వతాలే. ఏది ఉండదు, సంపద ఉండదు, భార్య ఉండదు, పుత్రులు ఎవ్వరూ ఉండరు, అందరినీ వదిలి నువ్వు వెళ్ళిపోవాల్సింది. కానీ నీతో వచ్చేటటువంటి ఆ సుకృత దుష్కృత కర్మలు నీతో వస్తాయి. కనుక సుకృతమైనటువంటి కర్మలు చేసుకోవాలి. అందుకే ఈ మాసం యొక్క వైభవం ఏంటంటే నీకు మంచి మార్గాన్ని మంచి చూపిస్తున్నాడు పరమాత్మ. అరే నాయనా ఇలా చేయరా, నీ యొక్క గతి మారిపోతుంది, కర్మతో ఉత్కృష్టమైన ఫలితం లభిస్తుందని మహర్షుల ద్వారా మనకు అందిస్తున్నారు. కనుక శ్రావణ మాస వైభవాన్ని విని గ్రహించి అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఆరాధన చేసి తరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.